హీలర్స్ అండ్ ప్రీచర్స్ ఐ బిలీవ్ దే ఆర్ హంబగ్స్ కంపేర్డ్ టు జీసస్ క్రైస్ట్ ఇనాడు బోధకుల్ని స్వస్థపరిచే వాళ్ళని మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభుతో పోల్ చూసినట్లయితే వీళ్ళందరూ మోసగాళ్ళు యు నెవర్ ఫైండ్ ఎనీ ఆఫ్ ది అపాస్టిల్స్ డూయింగ్ దట్ ఈదర్ యు డోంట్ ఫైండ్ ది అపాస్టిల్స్ గోయింగ్ అరౌండ్ విత్ అన్ ఆఫరింగ్ బ్యాగ్ ఆఫ్టర్ దే ప్రీచ్డ్ టు పీపుల్ ఆర్ హీల్డ్ పీపుల్ అపాస్టిల్ కూడా ఎవరు ఈ విధంగా చేసినట్లు మనం చూడము వాళ్ళు బోధించిన తర్వాతైనా స్వస్థపరిచిన తర్వాతైనా ఖానకుల పెట్టడానికి వాళ్ళు ఎల్నట్లుగా మనం ఎక్కడ చేద్దాం యు సే బల్ దెన్ హౌ విల్ వి హావ్ మనీ ఫర్ గాడ్స్ వర్క్ yes you can keep a box there and let people voluntarily give whether they want to give or don't want to give మరి దేవుని పంచేయడానికి మనకు డబ్బులు ఎక్కడ నుంచి వస్తాయి అని మీరు అడగొచ్చు అయితే మీరు అక్కడ ఒక ఖానకుల పెట్ట పెట్టండి ఎవరైతే సచ్ఛిందంగా ఇవ్వాలనుకుంటారో వాళ్ళు ఇస్తారు ఎవరైతే ఇవ్వగొడుతునకుంటారో వాళ్ళెవరూ don't put a bag in front of them and compel them to give వాళ్ళ ముందు ఏదో డబ్బు సంజీ పెట్టి ఇవ్వడానికి వాళ్ళని బలవంతం చేయద్దు and certainly the bible teaches that jesus and the apostles would never take a cent from unbelievers it's a great tragedy today that unbelievers are invited to a meeting and they hear the gospel and there's a collection taken from them nischayamga manam chusinatlayite yesu christ prabhu kani apostles kani avishwasam nunchi okka paisa kuda theeskoru kani i naadu manam chusinatlayite meetingluki avishwasalu vachinappudu vaalaki suvarta prakatinchin tarvata వెళ్ళి వాళ్ళ దగ్గర కానుకలు పడుతునరు డు యు టు పే మనీ టు గెట్ యువర్ sins ఫర్గివెన్ నీ క్షమించబడాలంటే మీరు డబ్బు చెల్లించాలా డు యు టు పే మనీ టు గెట్ యువర్ healed నీకు స్వస్థత రావాలంటే నువ్వు డబ్బులు చెల్లించాలా బి ఆఫ్ ఫాల్స్ ప్రాఫిట్స్ దే ఆర్ వర్స్ట్ అన్ అబద్ధ ప్రవక్తల గురించి జాగృతపడండి అవిశ్వాసుల కంటే కూడా వీళ్ళేంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నారు ఐ రిమెంబర్ వన్స్ సమన్ ఇన్వైటెడ్ మీ టు SIT ఆన్ ది ప్లాట్‌ఫామ్ ఫర్

And even the praying for the sick is free. And I said, let me use an illustration. If I were to go and buy a CD player from a non Christian's store, shop, and I take it home and I find the next day it doesn't work.

ఇప్పుడు నేను చెప్పిన సాదృశ్యాన్ని మీకు అన్వయించుకోండి మీరు ఇప్పుడు స్వస్థత ఎవరో ఒక పెద్ద వ్యక్తి వస్తాడు ఆ వ్యక్తి ప్రార్థన చేయక ముందే మీరు కానుకలు పడుతూ ఉంటారు ఇక్కడ ఒక అవిశ్వాసీ పక్షవాతంతో ఉన్న తన భార్యని తీసుకుని వచ్చాడు

తన భార్య గురించి ప్రార్థన చేశారు కానీ తనకి స్వస్థత రాలేదు రోజులేదు నా భార్య పరచబడలేదు సంచి లో నేనే రెండు వేల రూపాయలు నాకు తిరిగి చెల్లించమని ఆయన అడిగితే మీరు ఇస్తారా ఎవరు

ఆల్ ఆఫ్ యూన్ అండ్ ప్లాట్ఫార్మ్ అండ్ కండక్ట్ దిస్ టైప్ ఆఫ్ హంబబ్ హంబగ్ కాల్డ్ హీలింగ్ మీటింగ్ ఇన్ జీజస్ నేమ్ మరి మీరు ఇలా చేస్తుంటే ఏసు నామంలో మీరు ఇంత మోసం చేస్తూ ఉంటే అలాంటి స్వస్థ మీటింగ్లో నేను ప్లాట్ఫామ్ మీద ఎలా కూర్చోవాలి ఐ యూ షో మీ యు హీలింగ్ మీటింగ్ వైడ్ యూ డోంట్ టేక్ ఎన్ మనీ ఇయర్ రావ్ వై డోంట్ టేక్ అ కలెక్షన్ మీరు అసలు డబ్బులు తీసుకోకుండా కానుకలు పట్టకుండా జరిగే స్వస్థ కొడికి నాకు చూపించండి అండ్ వై పీపుల్ ఆఫ్ జనమని హీల్ దాస్ టైప్ ఆఫ్ హీలింగ్ మీటింగ్ ద జీజస్ ది అ పాసిబల్ హ్యాండ్ ఎక్కడైతే మనుషులు నిజంగా స్వస్థపరచబడుతున్నారో

You will know them by their fruits. You don't go to thorn bushes to gather grapes, he says in Matthew 7 16. You don't go to thistles to get figs. Do you? It's so simple. I mean, if you want to go to get grapes, you go to a మీకు ద్రాక్ష ద్రాక్ష కావాలంటే మీరు వెళ్తారు కానీ వెళ్ళరు ద ద ఫ్రూట్ ఫ్రూట్ లైక్ కాబట్టి ఆ ఆ ఫలాలే తెలియజేస్తాయి చెట్టు ఎలా ఉందో యూ సీ థార్న్స్ కమింగ్ అవుట్ దాట్స్ నాట్ దోస్ అందులో నుంచి ముళ్ళు వస్తున్నట్లయితే అది ఫలాలు కాదు అవి ముళ్ళు అని మీకు తెలుస్తాయి సో ఆల్వేస్ లుక్ ఫర్ ఫ్రూట్ నాట్ ఫర్ గిఫ్ట్స్ క్యాన్ Be deceptive. Satan, for example, has got tremendous gifts. But he's got no fruit, no character. And Satan can give those abilities to his servants. And the Bible says that Satan can. బైబిల్ ఏం చెప్పిందంటే సైతాను వెలుగు దూత వేషం వేసుకొని కూడా చెప్పింది ఫర్దర్ ఆన్ సే ఈవెన్ సో ఎవ్రీ గుడ్ గుడ్ ట్రీ ఫ్రూట్ డౌట్ అబౌట్ ఇంకా మనం ఇక్కడ చూసినట్లయితే అలాగునే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును అందులో ఎటువంటి సందేహం లేదు ఫ్రూట్ ఒక మంచి చెట్టు ఎప్పుడూ కూడా మంచి ఫలాలనే ఫలిస్తుంది కెన్

Really, pretty bad in the way they live in their homes and in their offices, and unrighteous and cheating, etc. I'm reminded of a man who's got a bad, let's say, a bad tree in his garden that produces rotten, stinking. ఒక వ్యక్తి యొక్క తోటలో మనం చూసినట్లయితే ఆ చెడ్డ చెట్టు నుంచి కూడా ఎంతో భయంకరమైన ఎంతో కుళ్ళిపోయిన మామిడికాయలు వస్తున్నట్లయితే బట్ థింక్ అప్ మ్యాంగోస్ సో ఎవ్రీ వన్ ఆఫ్ ఆఫ్ దోస్ కమ్స్ టేక్స్ కానీ ఆ విధంగా కుళ్ళిపోయిన మామిడికాయలు ఉన్నాయని వేరే వాళ్ళకి తెలియకూడదని నేను ఏమనుకుంటానంటే అది వచ్చిన వెంటనే దాన్ని కట్ చేసి పారేస్తున్నాడు ద వెరీ ఎక్స్పెన్సివ్ మ్యాంగోస్ మామిడి కొంచాడు కానీ చూసిన వాళ్ళందరూ కూడా ఎంతో బాగుంది అనుకుంటున్నారు కానీ అతడు అంటించిన సంగతి ఎవరికి కనపడలేదు అది బయటకి చూడటానికి బానే ఉంది కానీ అది లోపల నుంచి రావట్లేదు అది బయట నుంచి పెట్టింది అది ఇట్స్ సంథింగ్ విచ్ ఇస్ మెన్ టు పీపుల్ దిస్ మోసం చేయటానికి దాన్నే వేషధారణ అని పిలుస్తారు అ గుడ్ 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 ట్రీ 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 విల్ ప్రొడ్యూస్ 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 ఫ్రూట్ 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 కెన్ నాట్ బ్యాడ్ బ్యాడ్ అండ్ ప్రతి మంచి చెట్టు మంచి ఫలములను ఫలించును పనికి చెట్టు కాని ఫలములను ఫలించును మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు

ఇదే ఇక్కడ ఉన్న గొప్ప అవసరము ఆదాము నుండి మనము సంతరించుకున్న ఆ స్వభావం అనేది చెడ్డ చెట్టు వంటిది దాన్ని అక్కడ నుండి నరికి వేయటం అంటే దాన్ని సిలువేయాలి వేయాలి క్రీస్తు ప్రభు గురించి బాప్తి వ్యూహాన్ని కూడా అదే చెప్పాడు ఆయన గొడ్డలి తీసుకొని చెట్ల వేరిని నరికివేయటానికి వస్తున్నాడు